హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ వీడియోలో ఒక రిమోట్ కంట్రోల్ అంటే లైట్లు ఫ్యాన్లు కావాల్సింది అమెజాన్ నుంచి తెప్పించాము. అందులో భాగంగానే ఈ వీడియో మీకు రికార్డ్ చేసి చూపిస్తున్నాను. దానిలో వాళ్ళది రిమోట్తో పాటు పంపించిన ఇన్స్ట్రక్షన్, ఇన్స్టలేషన్ గైడ్, దీనిలో ఎలా వైరింగ్ చేయాలి అనేది కూడా జనరల్ గా ఒక లేఅవుట్ ఇచ్చారు, ఎలా చేయకూడదు అనేది కూడా లేఅవుట్ ఇచ్చారు. ఇది పెద్ద కష్టమైన విషయం ఏం కాదు, కానీ ఇది ఎందుకు మనం వాడాల్సి వస్తుందంటే ఇప్పుడు మనకు ఇంట్లో ఫ్యాన్లు లైట్లు మాటికి లేచిపోయి ఆఫ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. కారణం ఏమంటే మనం పడుకున్నాక ఏదైనా వస్తువు కనబడలేదు వెతుక్కోవాలంటే దానికోసం మళ్ళా మనము లేచి లైట్ వేసుకోవాల్సి వస్తుంది. జనరల్ గా ఏసీలు వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఫ్యాన్ మనకు ఒక్కొక్కసారి గాలి ఎక్కువ అనిపిస్తుంది, ఒక్కోసారి తక్కువ అనిపిస్తుంది. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలంటే మాటికి రెగ్యులేటర్ ని లేచి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది మామూలుగా వచ్చే రెగ్యులేటర్లు. దీనిలో ప్రాబ్లం ఏమంటే ఫస్ట్ కొద్దిగా స్పీడ్ వస్తుంది, రెండు అంతవరకు కొంచెం వస్తుంది, ఇది దీనిలో కూడా కొద్దిగా పెరుగుతుంది. లాస్ట్ వచ్చే కొద్ది ఏమవుతుందంటే హై స్పీడ్ లోకి వెళ్ళిపోతుంది. కానీ ఈ ఫస్ట్ లో 3 స్పీడ్లు కూడా మనకు పెద్దగా ఫుల్ గా స్పీడ్ అనిపించదు. నెక్స్ట్ లాస్ట్ కి వచ్చేటప్పటికి హై స్పీడ్ ఒకేసారి మాక్సిమం లోకి వెళ్ళిపోతుంది, కానీ మనకు రిక్వైర్డ్ స్పీడ్ రాదు. అందుకనే మనము ఈ రిమోట్ కంట్రోల్ ఉండే FAN REGULATOR వాడుతున్నాము. ఇది ఏం లేదు, దీని లోపల స్విచ్ పెట్టి జస్ట్ కెపాసిటర్ పెట్టి కంట్రోల్ చేస్తాడు. దానివల్ల ఫుల్ ఎఫెక్ట్ రాదు. ఒకప్పుడైతే దీనిలో కాయిల్స్ వచ్చేవి, అంటే ఒక రెసిస్టెన్స్ కాయిల్ పెట్టి పాతకాలం వాటిల్లో వచ్చేది పెద్ద రెగ్యులేటర్స్, వాటిల్లో మీకు పర్ఫెక్ట్ గా పనిచేసేవి ఈ స్పీడ్ కంట్రోల్ అనేది. ఇప్పుడు అవి లేకపోవడం మూలాన మనకు ఈ ప్రాబ్లమ్స్. అందులో ఇవి మాటికి కాలిపోయి లోపల బర్న్ అయ్యి పొగలు కూడా వస్తుంటాయి ఈ రెగ్యులేటర్లు.
అంత సేఫ్టీ కూడా కాదు. కానీ ఇప్పుడు అన్ని కంపెనీల వాళ్ళు ఇవే తయారు చేసి ఇవి ప్రమోట్ చేసి, అంటే మాడ్యులర్ అనేసి స్మాల్ సైజ్ లో తయారు చేయడం అంతే. కానీ దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదు, ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ, డబ్బులు ఎక్కువ ఖర్చు కూడా, మాటికి రిపేర్లు వస్తుంటాయి ఇవి. ఈ దీనిలో ఏమవుతుందంటే మనకు 9 స్టెప్స్ లో మనకు స్పీడ్ వేరియేషన్ ఉంటుంది. కాబట్టి మనము ఎక్కడ కావాలన్నా మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ దీన్ని ఆన్ చేసామంటే ఇప్పుడు ఫ్యాన్ ఆన్ అయినట్టు లెక్క. ఇప్పుడు 5లో ఉంది. దీనిలో అప్ డౌన్ అంటే ఫ్యాన్ స్పీడ్ పెంచడం తగ్గించడము. ఇప్పుడు 6, 7, 8, 9. ఈ 9 అనేది లాస్ట్, తగ్గిస్తూ పోతే 1 వస్తుంది. ఇది అప్ డౌన్ అంటే మనకు 9 స్టెప్స్ స్పీడ్ కంట్రోల్ ఉంటుంది. కాబట్టి మనం రిమోట్ గా ఎంత కావాలంటే అంత ఆపరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలో ఏమవుతుందంటే ఇక్కడ 3 లైట్లు కనెక్షన్ ఇచ్చుకోవచ్చు. ఈ 3 లైట్లకి ఇక్కడ రిమోట్ లో కంట్రోల్ ఇచ్చారు, L1, L2, L3. అంటే ఇప్పుడు సపోజ్ L1 నొక్కామనుకోండి, అలా L అని వస్తుంది. మళ్ళీ దాన్ని నొక్కామంటే లైట్ ఆఫ్ అయిపోతుంది. అట్లా ఈ 3 కంట్రోల్స్ దీనిలో ఉంటాయి. ఈ లైట్ కంట్రోల్స్ కూడా సపోజ్ ఇది వద్దు అంటే అన్ని ఆఫ్ చేసామంటే కూడా ఒక్కసారి ఆఫ్ అయిపోతుంది. ఇది దీనిలో నెక్స్ట్ టైమర్ కంట్రోల్ కూడా ఇచ్చాడు. దీనిలో ఎంత కావాలనో అంటే ఎన్ని అవర్స్ కావాలనో మనము పెట్టుకొని ఆపరేట్ చేయడానికి, అదే 1 hour, 2 hours, 3 hours automatic గా ఆఫ్ అయిపోతుంది. వద్దు అంటే టోటల్ గా డిలీట్ చేసేయచ్చు. ఇది దీనిలో సిస్టము. ఇక్కడ మనకు దీనికి ఇన్పుట్ ఏమంటే జస్ట్ ఫేస్ న్యూట్రల్ మాత్రము ఇక్కడ ఇస్తాము. ఈ ఫేస్ న్యూట్రల్ ఇక్కడ బ్యాక్ సైడ్ కనెక్ట్ చేసినప్పుడు దీనిలో బ్యాక్గ్రౌండ్ లో మీకు ఆ వైరింగ్ డయాగ్రామ్ కూడా ఉంది. దాని క్లియర్ గా ఏ ఏ కలరు ఏదేది అనేసి. ఫ్యాన్ కు వచ్చి ఎల్లో వైర్ ఇచ్చాడు. ఎల్లో వైర్ ఫ్యాన్ కి ఇవ్వాల్సి వస్తుంది, అంటే ఫ్యాన్ లో ఫేస్ వైర్ కి దీన్ని కనెక్ట్ చేయాల్సింది. మిగతా 3 వచ్చి L1, L2, L3. అది ఏది మనం కనెక్ట్ చేస్తామో ఆ లైట్లకి, అంటే 3 లైట్లు కనెక్ట్ చేసుకోవచ్చు దీంట్లో ఆపరేట్ చేయడానికి. దాని ప్రకారం మనకు ఆ లైట్లు ఆపరేట్ అవుతాయి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో మనకు అన్ని కూడా క్లియర్ గా ఉంది, ఏ colour wire L1, L2, L3 అనేది ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు. సో బ్లూ వైర్ వచ్చి 1 ఇచ్చాడు, బ్రౌన్ వైర్ వచ్చి 2 ఇచ్చాడు, పింక్ వైర్ వచ్చి 3, L3కి ఇచ్చారు. నెక్స్ట్ ఎల్లో వైర్ వచ్చి ఫ్యాన్ కనెక్షన్, అంటే ఫ్యాన్ లోడ్. ఫ్యాన్ లోడ్ అనేది ఇక్కడ మనకు మూడు ఫేస్ ఇస్తాం కాబట్టి ఆ ఫేసే ఇక్కడ మనకు అన్నిటికీ కనెక్ట్ అవుతుంది. కాబట్టి మనం వేరేగా ఫేస్ ఇవ్వాల్సిన అవసరం, దీని ద్వారానే ఇవ్వాలి ఫేస్. యాక్చువల్గా స్విచెస్ లో ఉండే వైర్స్ అన్ని రిమూవ్ చేసేసేయాలి. ఇక్కడ ఈ న్యూట్రల్ మాత్రం కామన్. ఈ న్యూట్రల్కి ఇంకో వైర్ కనెక్ట్ చేసుకొని ఇది మనం దానికి ఇచ్చేస్తాము ఎలక్ట్రికల్ సర్క్యూట్ లో. ఇది డైరెక్ట్ గా ఈ సైజ్ అంటే మనకు మాడ్యులర్ స్విచ్ లో 2 స్విచెస్ రిమూవ్ చేస్తే ఇది కరెక్ట్ గా అకామిడేట్, లేదు ఒక FAN REGULATOR రిమూవ్ చేసామంటే ఆ ప్లేస్ లో ఇది సెట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఈజీగా ఉండడానికి కోసం దీన్ని వాడతాము. ఇది మా ఇంట్లో పర్పస్ కోసమే నేను తెప్పించుకున్నాను. ఎందువల్లంటే ఏసీ వాడినప్పుడు మనకు మాటికి నైట్ లో ఒక్కొక్కసారి అడ్జస్ట్ చేసుకోవడానికి ఫ్యాన్లు, లైట్లు, దానికోసం ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు BLDC ఫ్యాన్లనే వచ్చాయి కానీ అవి చాలా ఫెయిల్యూరు. దానిలో ప్రాబ్లం ఏమంటే ఇప్పుడు ఈ BLDC ఫ్యాన్లు వచ్చాయి కానీ దీనిలో మాటికి లోపల ఒక బోర్డు ఇస్తారు, కంట్రోల్ బోర్డు. ఇది ఫెయిల్ అవుతుంటుంది. ఈ బోర్డు ఫెయిల్ అవడం మూలాన ఈ ఫ్యాన్ పనిచేయదు. వాళ్ళేమో పవర్ ఎకానమీ అన్ని చెప్తారు, బాగానే ఉంటుంది. పవర్ ఎకానమీ అనేది క్వశ్చన్ పక్కన పెడితే ఒక్కొక్క బోర్డు పోయినప్పుడు 1000 రూపాయలు అవుతుంది. ఈ 1000 రూపాయలకు మనకు వాళ్ళేం కరెక్ట్ గా కంపెనీ వాళ్ళేం రెస్పాండ్ అయ్యి మనకేమి REPAIR చేయరు. దీనివల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ నాకు కూడా ఫోన్ చేస్తుంటారు, మీరు ఏమన్నా బోర్డ్స్ సప్లై చేస్తారని. మేము ఆ బోర్డ్స్ అయితే సప్లై చేయలేము. ఇంకొకటి వాళ్ళు అక్కడ కొరియర్ లో పంపించాలన్నా కూడా ఇది కాస్ట్లీ అఫేర్ REPAIR చేయడానికి. ఈ బోర్డులు కంపెనీ వాడి, ఏ కంపెనీ వాళ్ళు తయారు చేస్తే వాళ్ళ దగ్గర మాత్రమే ఈ బోర్డులు ఉంటాయి, అందరి దగ్గర ఇవి దొరకవు. ఈ విధంగా ఇది ఫెయిల్యూర్ మోడల్స్ చెప్పాలంటే అందులో ఇవన్నీ చైనా బోర్డ్స్ దాని నుంచి వచ్చే వాటిని కాబట్టి ఈ ఫెయిల్యూర్ రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. అందులో కంటిన్యూస్ గా ఇది రన్ అవ్వడం మూలాన అది మామూలు ఫ్యాన్ కి అయితే ఇది బిగించుకోవడము చాలా ఈజీ. లైఫ్ కూడా మామూలు ఫ్యాన్ లో ఏమి ప్రాబ్లం రాదు మనకి. జనరల్ గా మనకు మామూలు ఫ్యాన్ లో కెపాసిటర్ పోతుంది, అది కూడా ఎప్పుడో చాలా కాలం తర్వాత ఒక 4-5 ఏళ్లకు ఒకసారి ఒక కెపాసిటర్ మారిస్తే సరిపోతుంది. దానికని మనము ఈ సిస్టమ్ ని వాడితే మనకు ఫెయిల్యూర్ రేట్ తక్కువ, ఉండే వాటినే వాడుకోవచ్చు మనం. ఇంకొకటి ఈ BLDC fail అయినప్పుడు ఏమవుతుందంటే మాటికి మనం దీన్ని పైనుంచి దించాల్సి వస్తుంది. దించి దీన్ని పక్కన పెట్టేసి మళ్ళీ వేరే ఒక ఫ్యాన్ బిగించుకొని మనం వాడుకోవాల్సి వస్తుంది. ఇది REPAIR అవడానికి 2 నెలలు అవ్వచ్చు, 6 నెలలు అవ్వచ్చు, ఒకసారి కాకపోవచ్చు. దానివల్ల మళ్ళీ మామూలు ఫ్యానే వాడతాము. ఇంత ప్రాబ్లమ్ మనం క్రియేట్ చేసుకునే దానికన్నా ఈ మాడ్యులర్ స్విచ్ లో ఫిట్ అయ్యే ఒక ఈ సిస్టమ్ ని మనం కొనుక్కున్నప్పుడు ఉన్న ఫ్యాన్ కే మనం కనెక్ట్ చేద్దాం కాబట్టి ఈ ఫ్యాన్ ఏం ఫెయిల్యూర్ అవ్వదు. ఫెయిల్యూర్ అవ్వదు కాబట్టి దీన్ని మనము, ఇది కూడా జనరల్ గా ఇప్పుడు నాకు 4-5 ఏళ్ళుగా వాడుతున్నాను ఈ మాడ్యూల్స్ నేను ఇంట్లో. ఈ ఫెయిల్యూర్ రేటు చాలా తక్కువ, ఇప్పటిదాకా నాకైతే ప్రాబ్లం రాలేదు. దానికని నేను ఇవే ప్రిఫర్ చేస్తున్నాను. ఇది కరెక్ట్ గా పనిచేస్తుంది కాబట్టి నేను కూడా ఒక వీడియో చేసి మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు మనము ఈ యూనిట్ ని ఒకసారి టెస్ట్ చేస్తాము. ఈ టెస్టింగ్ కోసం ఏం చేశానంటే ఒక కనెక్టర్ కి వరుసగా ఫ్యాను L1, L2, L3 అంటే 3 లైట్లకి ఇది ఫ్యాన్ కనెక్షన్ పెట్టాను. దీనికి మనం కనెక్షన్ ఇచ్చి ఒకసారి చెక్ చేద్దాము ఎట్లా వర్క్ చేస్తుంది బోర్డ్ అని రిమోట్ ద్వారా. ఇప్పుడు ఫస్ట్ ఫ్యాన్ కి ఇచ్చాను. ఫ్యాన్ కి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు ఇంక్రీజ్ డిక్రీజ్ ఎట్లా అవుతుందో చూద్దాం ఒకసారి. ఇప్పుడు 1 లో ఉంది ఫ్యాన్, ఇది ఆన్ చేశాను. ఫ్యాన్ కు ఆఫ్ ఆన్ అదే బటన్ ఆన్ చేసినప్పుడు అది ఏ మోడ్ లో ఉంటే ఎన్నో నెంబర్లో ఉంటే అక్కడికి ఆన్ అవుతుంది. ఇప్పుడు 2 పెంచాను, కొంచెం బ్రైట్నెస్ ఇంక్రీజ్ అయింది. 3, 4, 5, 6, 7, 8, 9. సో ఈ విధంగా మనకు ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. అంటే ఫ్యాన్ స్పీడ్ పెరుగుతుంది. డిక్రీజ్ చేసినప్పుడు డిక్రీజ్ అవుతుంది. ఇది ఇంక్రీజ్ వరుసగా ఇది డిక్రీజ్ అవుతుంది. ఈ రిమోట్ ని మనము ఆఫ్ చేసినప్పుడు పవర్ ఆఫ్ అయింది, మళ్ళీ నొక్కినప్పుడు ఫ్యాన్ ఆన్ అయింది. అంటే ఇప్పుడు మనం ఈ ఫ్యాన్ కనెక్షన్ లో ఇచ్చున్నాం దాన్ని. నెక్స్ట్ ఫ్యాన్ ఆపేసి L1 కి ఇస్తాము. లైట్ ఎట్లా ఆపరేట్ అవుతుంది చూద్దాము. సో L1 లో ఇస్తాము. L1 లో ఇచ్చినప్పుడు L1 నొక్కామంటే లైట్ వెలగాలి, వెలుగుతోంది అంటే లైట్ 1 కనెక్షన్. నెక్స్ట్ L2 అంటే ఆ బటనే మనకు రెడ్ పనిచేస్తుంది. ఇప్పుడు L2 connect చేసినప్పుడు ఆల్మోస్ట్ వెలిగిందంటే ఆన్ లో ఉంది. సో ఆ బటనే మనము నొక్కడము, ఆఫ్ చేయడము, ఆన్ చేయడము L2నే చేయాలి. చేసినప్పుడు ఆ రెండోది వెలుగుతుంది. సరే, మూడో దానికి కనెక్ట్ చేద్దాము, L3కి. L3 button నొక్కినప్పుడు ఆ లైట్ వెలిగింది, లైట్ ఆగింది. ఇది దీనిలో సిస్టము. కాబట్టి మనకు ఈ రిమోట్ ద్వారా మల్టీపర్పస్ గా మనం దాన్ని వాడుకోవచ్చు. సో ఇది వచ్చి ఫ్యాన్ కంట్రోల్, ఇది ఆఫ్ ఆన్. ఈ ఫ్యాన్ లో స్పీడ్ మనము పెంచడము తగ్గించడం ఏదో చేసినప్పుడు అది జరుగుతుంది. ఇది దీనిలో ఉండే అడ్వాంటేజ్. సో ఈ విధంగా మనము సెటప్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you for watching this video.